ఇదిగోరా మనం నువ్వు తిను, మనకేం లేదు.
జున్ను ఫ్రెండ్స్ బాగుంది ఫ్రెండ్స్ వంకి.
video
కాలిందా?
కాలింది ఫుల్. వెనకాల మొత్తం మాడిపోయింది అది ఆకు. ఆకు వెనకాల మొత్తం మాడిపోయింది, తీస్తున్నా.
తీ.
ఆగురు.
మంచి గరం గరమా
కాలుతానే మస్తు.
బాగా కాలుతానయా?
చల్లారాలి.
కొన్ని పెట్టావా నాకు?
లేత లేతగా ఉన్నాయి ఇవి. ఇప్పుడే ఫ్రెష్ చేనులో నుంచి mokkajonna చేనులో
ఆహా,
ఆ పెద్ద కర్ర తీసుకోవాలి రాదు,
తోతింది.
చూడు మమ్మీ గోళ్ళు.
మారుతుంది రాదు.
బాగా స్వీట్ ఉన్నాయా? ఇంకోటి
ఏవయ్యా
మా నాన్న కట్టలేరు.
పాగలున్నాయి ఏవయ్యా.
ఫ్రెండ్స్ మా మొక్కజొన్న కం mokkajonna thota అన్నమాట, పొలం. ఆ నుంచి ఈడు దాకా మొత్తం పొలమే.
ఇది మనది మొక్కజొన్న చేను అనమాట. ఇప్పుడే అన్ని పాల పిందెలు. రైతులు నష్టపోవడానికి కారణం ఏంటంటే ఈ పిట్టలు. సరే పిట్టలు కూడా తింటే పర్లేదు. దీన్ని కోసిన ఒకటి దీంట్లో గింజలు టోటల్గా ఏమున్నాయి, నాలుగైదు గింజలు ఉన్నాయి. మళ్ళీ ఇటేం లేదు.
ఇప్పుడు రాకపోతే ఎంచుకోరు.
Hi friends.
కాలిందా?
కాలింది ఫుల్. వెనకాల మొత్తం మాడిపోయింది అది ఆకు. ఆకు వెనకాల మొత్తం మాడిపోయింది, తీస్తున్నా.
తీ.
ఆగురు.
మంచి గరం గరమా?
కాలుతానే మస్తు.
బాగా కాలుతానయా?
చల్లారాలి.
కొన్ని పెట్టావా నాకు?
ఇది అవసరం.
లేత లేతగా ఉన్నాయి ఇవి. ఇప్పుడే ఫ్రెష్ చేనులో నుంచి mokkajonna చేనులో
ఆహా,
ఆ పెద్ద కర్ర తీసుకోవాలి రాదు,
ఇక్కడ ఎంచుకోయినాయో చూడు మమ్మీ గోళ్ళు.
మారుతుంది రాదు.
బాగా స్వీట్ ఉన్నాయా? ఇంకోటి
ఏవయ్యా పాగలు
మా నాన్న కట్టలేరు.
బాగలున్నాయి ఏవయ్యా.
తిను. కాలుతుందా?
నాకు చూపి. నాకైతే మొత్తం మంచిగా అయింది, మా ఆమె మొత్తం కాలిపోయింది.
కానీ అది టేస్ట్ ఉంటుంది, ఇది ఇది టేస్ట్ ఉంటుంది. తిను, ఎట్లుంది టేస్ట్?
కాలుతుంది,
కాలుతుందా?
బాగుంది.
కాలుతుందా మూతి?
నీళ్ళు కారం అదే.
మొత్తం నోట్లోకి పోయింది.
వచ్చిందారా? దూరం.
ఫ్రెండ్స్ నేనే మా తాత అనమాట. హాయ్ చెప్పు తాత. హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ తమ్ముడు.
ఆవిడ అమ్మమ్మది. గొర్రెలు గొర్రెలు అటు అమ్మమ్మది.
మా గొర్రెలు పాప్కార్న్
నేను తిట్టిద్దా?
అదే
నాకు కూడా వచ్చింది, నాకు చాలా వచ్చినాయి.
అమ్మమ్మది, అటు అమ్మమ్మది.
అమ్మమ్మ అమ్మమ్మ
అమ్మమ్మ
హాయ్ హాయ్ చెప్పమ్మమ్మ.
హాయ్ అని చెప్పా.
చూపి
కొద్దిగా మాడిపోయింది. ఇదిగోరా మనం, నువ్వు తిను, మనకేం లేదు.
జున్ను హాయ్ ఫ్రెండ్స్ చూపానా ఫ్రెండ్స్? బాగుంది ఫ్రెండ్స్ వంకి.
video.
మమ్మీ అమ్మమ్మకు ఒకటి
ఏది నన్ను తీసిన అంతనా
అయితే అమ్మమ్మకి
ఎత్తారు కర్రలన్నీ అవన్నీ కోసుకురాలి.
ఇది చూపినా అమ్మమ్మ దగ్గర నుంచి చూపిద్దాం.
తిన్నాయి కానీ కాలిపోరాదు నీ ఆ చిప్పలు పడి కాలుతాడు, ఇలా తింటాడు పస పస.
జండు బామ్.
ఇలా మూతి పెడితే.
ఫ్రెండ్స్ మా అమ్మమ్మ హాయ్ చెప్పమ్మమ్మ.
హాయ్.
బుడద బుడద
జున్ను ఏం తింటున్నావు?
చేయి కాలిందిగో కర్ర అనుకుని కొరకాసం పట్టుకుంటే చేతులు ఉండాలి.
ఖాళీ అనే నాకు రేపు నాకు రేపరే.
అసలు అమ్మమ్మ తీరారా మనమే మింగుతున్నాం.
అదే అమ్మమ్మకు రేపు.
కాదా అలా పొయ్యిలోనే మాట్లాడు.
అమ్మమ్మ ఒకటి.
వంటల మాస్టర్. పట్టుకోరా పో, పట్టుకోపో, ఆ కొమ్మలు ఉన్న దాన్ని పట్టుకోపో.
తాత పట్టుకో తాత, video ఇద్దాం, video చూపిద్దాం
video వస్తూనే ఉంది.
తాత, video చూపిద్దాం. ఇది పట్టుకుందాం ఒక మేక. డాడీ ఒక మేకను పట్టుకొని చూపిద్దాం దా.
నీ పోతుని చూపెట్టు, నీ పోతు ఇగో వెనకది.
ఇదా అదా ఏ పోతు నేను.
ఈ వీడియోని కొత్త చూసినట్లయితే మీరు ఈ వీడియోని కొత్త చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.